గతేడాది విజయవాడను బుడమేరు ముంచెత్తగా వేలాది మంది ఇబ్బందులు పడ్డారు. దీంతో అప్పటికప్పుడు బుడమేరుకు పడిన గండ్లు పూడ్చిన ప్రభుత్వం శాశ్వతంగా రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టింది. 365 మీటర్ల వాల్ నిర్మాణం పూర్తయినట్లు మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటించారు. దీనికోసం 23 కోట్లు ఖర్చు చేశామన్నారు. దీంతో పాటు 1.8 కోట్లతో వెలగలేరు హెడ్ రెగ్యులేటర్కు 12 కొత్త గేట్లు అమర్చినట్లు ఆయన వివరించారు.
యుద్ధ ప్రాతిపదికన ఆ మూడు గండ్లను కూడా నిలవ కాళ్ళ మీద ఇటు అధికారులు కానీ ఏజెన్సీలు కానీ శ్రమించి ఆ రోజు తాత్కాలికంగా మనం ఆ రోజు ఈ గండ్లను మనం పూడ్చగలిగితే, మొన్న గండ్లు పడడమే కాదు, గతములో ఈ బుడమేరుకి ఎప్పుడు గండ్లు పడినా ఇదే ప్రాంతంలో పడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఛానల్లో వచ్చేటువంటి ఫ్లడ్ వాటర్తో పాటు దీనికి ఆపోజిట్లో ఏదైతే పులివాగుకి సంబంధించి ఆ వాటర్ అంతా కూడా డైరెక్ట్గా ఈ బండని టచ్ చేయడం, అదేవిధంగా ఇక్కడ సైఫన్ ఒకటి ఉండడం, ఇక్కడే గండ్లు పడుతున్నాయని చెప్పడం ద్వారా, అదేవిధంగా ఈ కెనాల్కి పట్టిసీమ వాటర్ను కూడా రేపు ఫ్యూచర్లో తీసుకురావాలి కాబట్టి ఆ సీపేజీలు కూడా లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు మొన్న.